మీ దగ్గరికి కరుంగళి మాల తీసుకోవాలా లేకపోతే రుద్రాక్ష తీసుకోవాలా అనే డౌట్తో వచ్చే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
మంచి ఇక్కడమ్మా అసలు మేము ఈ సంస్థ 33 సంవత్సరాల పైచిలుకు నుంచి ఉన్నాం.
అవును.
ఇలాంటివి ఏదైనా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చిన్న పొరపాటు జరిగితే రాళ్ళు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఎక్కడా తప్పు జరగకుండా ఉండడం కోసం దీన్ని కొంతకాలం అధ్యయనం చేయడం, నేను మళ్ళీ దాన్ని అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెప్పిస్తే మధ్యలో థర్డ్ మ్యాన్ ఉంటే పొరపాట్లు జరగవచ్చు.
హ్మ్. హుహు.
ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే పెట్టి సంస్థ ద్వారానే పెట్టి వుడ్డు ఇక్కడికే తెప్పించి ఇక్కడే చేస్తే మోసాలు జరగవు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అందుకనే మనం ఇది చేస్తున్నాము అని చెప్పడానికి కూడా మేమేం చేస్తున్నామంటే, ఎవరన్నా కరుంగలి ఆర్డర్ చేస్తే భారతదేశం నుంచి ఎక్కడి ఏ మూల నుంచి అయినా ఆ కరుంగలి మాలకి ఒక సీల్ ఉంటుంది, ఎవరు ఓపెన్ చేయడానికి వీలు లేకుండా.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఓపెన్ చేస్తే తీసుకోవద్దు.
హుహు.
దాంట్లో ఏముంటుందంటే ఏ వుడ్డుతో అయితే ఈ కరుంగలి చేశారో పీస్ కూడా పెడతారు.
ఓహ్!
అది ఎవరికన్నా మీ ఇంట్లో పెద్దోళ్ళకి చూపిస్తే ఇది కరుంగలి అని చెప్తారు.
అర్థమైపోతుంది. ఓహ్!
ఇందులో ఏం మోసం జరగలేదు, ఆ పీస్ అదే.
ఓకే. ఓకే.
ఇప్పుడు అది నేను ఆ పీస్ చూపిస్తానంటే ఇప్పుడు ఇలా కట్ చేయగా వచ్చిన పీస్ ఇది.
హ్మ్. ఓహోహోహో! ఓహోహో! ఓకే. హుహు.
ఈ పీస్ కూడా ప్యాకెట్తో పాటు పంపించేస్తాం.
ఓకే. సో, ఇది ఒరిజినలా కాదా అని చెప్పి వాళ్ళకి అర్థం కావడానికి.
ఇది ఇది చూస్తే అర్థమైపోద్ది. మళ్ళీ ఈ సర్టిఫికెట్ల పేరు మీద ఈ సర్టిఫికెట్లు ఇస్తున్నారు ఇంత ఇంత.
అవును. ఈ మధ్య కాలంలో నేను కూడా చాలా మందిని చూసాను.
ఏ ఏ యూనివర్సిటీ నుంచి ఇస్తారా సర్టిఫికెట్?
అదైతే ఎవరికీ అనవసరం. సర్టిఫికేట్ వచ్చిందంటే ఆ సర్టిఫికేషన్ ఉంది కదా! అయితే ఇది నిజం.
ఇది ఎవరు ఇచ్చేది? ఆ షాప్ వాళ్ళే, వాళ్ళ అడ్రస్తోనే సర్టిఫికెట్. నేను గవర్నమెంట్ ఇస్తుందా? ఏమి లేదు కదా.
ఆ!
వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకునేది చెడ్డని రాసుకోరుగా, మంచిది గొప్పది ఒరిజినల్ అని రాస్తారు, నకిలీదని రాయరుగా.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇప్పుడు మన దగ్గర ఇదేంటంటే ఏ సర్టిఫికెట్లు అక్కర్లా, దాంతోపాటు ఆ పూసలతో పాటు ఇది కూడా పంపించేస్తే తెలిసిపోతుంది.
హ్మ్. అది పంపిస్తే తెలిసిపోతుంది.